అదే సిత్యధికారి గారికి తెలిసాము కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి మా డౌట్స్ జరిగింది ఏమేమి జరిగింది జరిగింది ఇనిస్టేటివ్ ముందు జరిగింది తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాన మేము కంప్లైంట్ చేయడం ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగాము సార్ దానిపై కూడా చెప్పాము మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన్న సార్ గారికి కూడా ఇవ్వటం జరిగింది నా మిమ్మల్ని వాళ్ళు శుద్ధితో కొట్టారు అని వాళ్ళు కొట్టలేదని చెప్పారు అంటే ఎందుకు అదే మెమరణ ఇచ్చారంట మీద ఏ విజువల్స్ ఉంది శుద్ధి కొట్టా ఉంది నేను దిగింది ఉంది శుద్ధితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ ఎడ్యులే ఇక్కడ రాసుకోండి ఎంత పడింది ఇక్కడ తగలేదంటే మనం ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తారు దానిపై నేను ఎక్కువ మాట్లాడదుకున్నా న్యాయ వ్యవస్థ ఉంది పోలీసు అధికారులు ఉన్నారు దానిపైన ఒక దర్యాప్తు బృందం వేశారు వాళ్లే చూస్తారు వాళ్లే కాపాడతారు అని ఒక నమ్మకం అంటే అన్నిటిగా నేను ఆయన సార్ గారు అడిగిన దానికన్నిటి వివరించా ప్లస్ మా దగ్గర ఉన్న సాక్ష్యాలు జరిగింది ఏమైంది మొత్తం ఇచ్చా ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఇచ్చింది మేము అడిగింది ఒకటే వీళ్ళ వెనకాల ఉన్న మూల పురుషులు ఎవరు దానికి పరిశీలించింది ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్ని బయటస్తున్నారు అన్న కొన్ని గ్రామాలకు వెళ్ళారు అక్కడ ఏం విచారించారని చెప్పారు నా కొన్ని గ్రామాలకు వెళ్ళారు నా ఈరోజు అడిగారు నేను దీనికి ఎవరు బ్యాక్ ఉన్నారు దానిపై విచారించండి రిక్వెస్ట్ చేశారు తిరుమల నగర్కి సంబంధించి తిరుమలలో బాలాజీ కానీ సంబంధించి కొంతమంది అరెస్ట్ చేశారు ముగ్గురిని అంటే సంబంధం లేని కేసులో అనేసి వాళ్ళు అది కూడా చెప్పాలి సార్ అనామకులు చేశారంట అలిపిరి పోలీస్ స్టేషన్ లో వాళ్ళకి సంబంధం లేదంట నలుగురు నేమో దాన్ని కూడా పరిశీలించారు అని చెప్పారు దానికి సంబంధించిన అన్ని గురించి ఎందుకు ఎంటర్ చేయలేదు అనేది కూడా వాటిని మాట్లాడుతున్నాం